క్లింకారా కొణిదెల ప్రస్తుతం ఈ మెగా మనవరాలు గురించి పెద్ద ఎత్తున వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Mega power star Ram Charan Tej Upasana దంపతులకు పెళ్లైన 11 సంవత్సరాలకు చిన్నారి జన్మించడంతో ఈమెకు సంబంధించి ఎలాంటి వార్త అయినా సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ అవుతోంది. ఇక ఈ చిన్నారి జూన్ 20వ తేదీ జన్మించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పటి వరకు మెగా మనవరాలు ఎలా ఉందనే విషయాన్ని మాత్రం బయటకు తెలియజేయలేరు. ఇక మెగా మనవరాలు ఎలా ఉంటుందో చూడాలన్న ఆతృత ప్రతి ఒక్క అభిమానిలోనూ ఉంటుంది. ఇకపోతే రామ్ చరణ్ ఉపాసన తల్లిదండ్రులుగా మారడంతో ఎంతో మంది సినీ సెలబ్రిటీలు ఇప్పటికీ ఎన్టీఆర్, శర్వానంద్, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోలు అందరూ కూడా చిన్నారి కోసం ప్రత్యేకమైన కానుకలు పంపించారు అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. అయితే తాజాగా మెగా మనవరాల కోసం మెగాస్టార్ చిరంజీవి ఎలాంటి కానుక ఇచ్చారనే విషయం గురించి ఓ వార్త వైరల్ అవుతుంది. మెగా మనవరాలు జన్మించిన తర్వాత మెగాస్టార్ చిరంజీవి తన కోసం ఓ ప్రత్యేకమైన కానుక ఇచ్చారంట. మెగా కుటుంబం మొత్తం ఎంతగానో విశ్వసించే ఆంజనేయ స్వామి ప్రతిరూపం ఉన్నటువంటి ఒక బంగారు నాణాలు తమ మనవరాలకి కానుకగా ఇచ్చారని తెలుస్తోంది. మెగా కుటుంబం ఆంజనేయ స్వామి భక్తులన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఆ దేవుడు చల్లని కృప తమ మనవరాలపై ఉండాలన్న ఉద్దేశంతోనే చిరంజీవి క్లింకార కోసం బంగారు ఆంజనేయ స్వామి డాలర్ కానుకగా ఇచ్చారని తెలుస్తోంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.